Coaching తీసుకొని ప్రిపేర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. డైరెక్ట్ గా ఎగ్జామ్ ని అటెంప్ట్ చేయడం జరుగుతుంది. మరి డైరెక్ట్ గా ఎగ్జామ్ ని అటెంప్ట్ చేయడం వల్ల అక్కడ ఉండేటువంటి మైనస్ పాయింట్స్ ఏంటంటే, చాలా మంది students కి టైం మేనేజ్మెంట్ రాక, అంటే టైం సరిపోకపోవడం, కొన్ని బిట్స్ ఏ మాత్రం కూడా చూడకుండా బ్లైండ్ గా సో మనము రబ్ చేసి రావడం, ఇలాంటి కొన్ని మిస్టేక్స్ అనేటువంటివి జరుగుతూ ఉంటుంది. ఆ మిస్టేక్స్ ని మనం ఓవర్కమ్ చేయాలి అంటే, ఆ మిస్టేక్ ని మనము రెక్టిఫై చేసుకోవాలంటే వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ప్రాక్టీస్ టెస్ట్ సిరీస్ అనేటువంటిది very very crucial role play చేస్తుంది. ఎలాగైతే ఒక క్రికెట్ బ్యాట్స్మెన్ ఎంత బాగా క్రికెట్ ఆడినా డైలీ ఏం చేయాలి? ప్రాక్టీస్ అనేటువంటిది చేయాలి. నెట్ ప్రాక్టీస్ లేకుండా డైరెక్ట్ గ్రౌండ్ మ్యాచ్ లోకి దిగితే ఒక్కోసారి సక్సెస్ అవ్వచ్చు. So most of the cases failure కి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అలానే మనం కూడా చేసేటువంటి మిస్టేక్ ఏంటంటే, మనం కోచింగ్ తీసుకుంటున్నాం, ప్రాక్టీస్ చేస్తున్నాం, కానీ ఆ క్వశ్చన్ యొక్క సరళి, the way of questioning, already నిన్న లాస్ట్ క్లాస్ లో నేను చెప్పాను. స్క్వేర్ రూట్స్ లో మనకు యాజ్ యూజువల్ గా ఉండేటువంటి క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, ఒకవేళ డిఫరెంట్ వేలో క్వశ్చనింగ్ అడగాలంటే ఎలా అడుగుతున్నారు, క్వశ్చన్ మనం టెక్స్ట్ లో లేనటువంటి క్వశ్చన్స్ కొన్ని లాస్ట్ లో హైలైట్ గా చెప్పుకోవడం జరుగుతుంది. మరి అలాంటి ఆ క్వశ్చన్ థింగ్ అనేటువంటిది, ఆ క్వశ్చనింగ్ అనేటువంటిది మనకు రావాలి అంటే అది ఎలా వస్తుందంటే, ఎక్కడైనా సరే 100% సబ్జెక్ట్ ఒక క్లాస్ లో చెప్పడం కుదరదు సార్ ఎప్పుడైనా సరే. సో అన్ని బిట్స్ ఇది టోటల్ సబ్జెక్ట్ ఇది 100% అనేటువంటిది ఉండదు. జస్ట్ ఇన్పుట్ ఒక 70%, ఒక 60% ఇన్పుట్ ఇస్తాం. ఆ 40% ఇన్పుట్ నెక్స్ట్ మీరు గెయిన్ చేయాల్సి ఉంటుంది. ఆ 40% అనేటువంటిది ఎలా వస్తుంది అంటే బై ప్రాక్టీస్ అనేటువంటిది వస్తుంది. ఈ ప్రాక్టీస్ టెస్ట్ లో ఏం చేస్తారంటే, సో మన shyam institute తరపు నుంచి మన సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఎక్స్పర్ట్స్ ఏం చేస్తారంటే మనకు బిట్స్ అనేటువంటిది డిఫరెంట్ మోడల్ ఎగ్జామ్స్ ని మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. లైక్ క్యాట్ కావచ్చు, డిఫరెంట్ బ్యాంక్ ఎగ్జామ్స్ కావచ్చు, ఎస్ఐ, మనకు ఈఎస్ఐ కానిస్టేబుల్ ఓరియంటెడ్ లో ఎలాంటి క్వశ్చన్స్ అనేటువంటివి ఉంటున్నాయి, ఆ క్వశ్చన్స్ యొక్క సరళిని అబ్జర్వ్ చేస్తూ ఆ క్వశ్చనింగ్ ఎలా ఉంటుంది, ఆ వేలో మనము ఏ విధంగా అడగాలి, ఏ విధంగా టెస్ట్ అనేటువంటిది ప్రాక్టీస్ ఇవ్వాలి పిల్లలకి అనే ఉద్దేశంతో ఆ టెస్ట్ సిరీస్ అనేటువంటిది ప్లాన్ చేయడం జరుగుతుంది. ఆ టెస్ట్ సిరీస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మెయిన్ ఎయిమ్ ఏంటి సార్ అంటే the way of questioning ఎలా అడుగుతున్నారు, ఆ క్వశ్చనింగ్ అనేటువంటిది మరి మనకు తెలవాలి. స్పాంటేనియస్ గా ఒక క్వశ్చన్ ని చూడంగానే మనకి థాట్ రావాలి, ఈ క్వశ్చన్ ని ఇలా చేయగలగాలి అనేటువంటిది. ఆ థాట్ రావాలి అంటే అది ఒకే ఒక సో ద్వారా సాధ్యమవుతుంది. ప్రాక్టీసింగ్ టెస్ట్ అంటాం సార్. టెస్ట్ సిరీస్ మరి మన shyam institute ఆధ్వర్యంలో సో టెస్ట్ సిరీస్ అనేటువంటిది ప్లాన్ చేయడం జరిగింది, ఆల్రెడీ నడుస్తూనే ఉంది. సో మరి మీ అందరికీ ఏంటంటే గొప్ప అవకాశం. యాక్చువల్గా ఈ టెస్ట్ సిరీస్ 1 ఇయర్ వ్యాలిడిటీతో 7000 ఉంటుంది కానివ్వండి, ఈ 15th నుంచి 19th వరకు మనకు ఆఫర్గా ఇవ్వడం జరిగింది. జస్ట్ 4900 రూపీస్కి మాత్రమే మనం ఆ ఆఫర్ అనేటువంటిది ఇస్తున్నారు పిల్లలందరికీ. మీకు కావచ్చు, మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ బయట ఉన్న వాళ్ళకి, ఓన్ ప్రిపరేషన్ చేసే వాళ్ళకైనా సరే, ఆల్రెడీ ప్రిపరేషన్స్ చేసి కోచింగ్ తీసుకొని ఇంట్లో ఉన్న వాళ్ళైనా సరే, ఆఫ్లైన్లో రాయొచ్చు, ఆన్లైన్లో రాయొచ్చు. మరి 4900 రూపీస్ అనేటువంటిది ఆఫర్ ఏంటి అంటే students కి ఈ 5 డేస్ లో ఎవరైతే జాయిన్ అవుతారో ఇక మళ్ళీ ఆఫర్ అనేటువంటిది ఇవ్వరుము అనేటువంటిది క్లియర్ కట్ గా చెప్పేస్తున్నాం సార్. ఓన్లీ 5 డేస్ మాత్రమే ఆఫర్ ఉంటుంది. 4900 only for offline students. అది కూడా మన Kakinada బ్రాంచ్ లో రాస్తే 4900 ఉంటుంది. అండ్ అదర్ డిస్ట్రిక్ట్స్ లో కూడా ప్లాన్ చేసాం. కొంతమంది students పూర్ పీపుల్ కావచ్చు, వాళ్ళు ఇక్కడ ఉండి రాయాలి అంటే కోచింగ్ అయిపోయిన వాళ్ళు రూమ్ రెంట్ బేర్ చేయాలి, మళ్ళీ టెస్ట్ సిరీస్ కి పే చేయాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళ దృష్ట్యా కూడా మనము కొన్ని సెంటర్స్ ని సెలెక్ట్ చేసి డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ లో కూడా ఆఫ్లైన్ ప్లాన్ చేయడం జరిగింది. ఆ ఆఫ్లైన్ యొక్క ఫీ పేమెంట్ ఎంత ఉంటుంది అంటే 1 ఇయర్ వ్యాలిడిటీతో, సో I mean ఆ ఆఫ్లైన్ పేమెంట్ అనేటువంటిది కూడా మనము 3500 అనేటువంటిది ఆఫర్ తో ఇవ్వడం జరిగింది. ఈ 5 డేస్ అయిపోయిన తర్వాత అది 5000 గా ఉంటుంది. సో కాబట్టి ఎవరైనా ఉంటే ఒకవేళ అదర్ డిస్ట్రిక్ట్స్ లో మీ యొక్క ఓన్ డిస్ట్రిక్ట్స్ లో రాయాలనుకుంటే ఆ 3500 అనేటువంటిది ఉంటుంది. అండ్ వన్ మోర్ ఆఫర్ ఏంటి సార్ అంటే, ఒకవేళ ఆఫ్లైన్ రాయలేము సార్, సరే మా డిస్ట్రిక్ట్ లో సరే సెంటర్ లేదు, ఒకవేళ నేను అంత దూరం వెళ్ళలేకపోతున్నాను అంటే will have online practice test also. So ఈ online టెస్ట్ సిరీస్ ఏముంటుంది అంటే నార్మల్ గా 4000 విత్ 1 ఇయర్ వ్యాలిడిటీ అనేటువంటిది ఇస్తున్నాం మనము. మరి ఈ 4000 ని కూడా online కై మనము జస్ట్ 2800 రూపీస్ కి ఆఫర్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఈ 2800 రూపీస్ తో మీరు online ద్వారా టెస్ట్ అనేటువంటిది రాయొచ్చు. సరే, ఆఫ్లైన్ రాయడం అనేటువంటిది అత్యుత్తమం, ఎందుకంటే మనకు తెలుసు ఆఫ్లైన్ అంటే with strict rules and regulations తో ఆఫ్లైన్ అనేటువంటిది రాయడం అనేటువంటిది జరుగుతుంది. అదే online లో ఉన్నటువంటి ప్లస్ ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ మైనస్ ఉంటుంది. ప్లస్ ఏంటంటే మనకి తక్కువ ధరలో మన ఇంట్లో కూర్చొని ఫెసిలిటీతో మనం రాయొచ్చు. కానీ online లో ఉన్నటువంటి మైనస్ ఏంటి సార్ అంటే మనకి ఏదైనా అర్జెంట్ పని వస్తే కట్టేసి బయట కూర్చొని వెళ్ళిపోతాం. సో అది కాకుండా మనం ఎగ్జామ్ ప్యాటర్న్, ఎగ్జామ్ మోడ్ లోనే మన మైండ్ ఉండాలి అంటే సో ఇలా మనం ఆఫరింగ్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో మీకు మెయిన్ ఇంటెన్షన్ ఏంటి సార్ అంటే ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటిది వెరీ వెరీ ఇంపార్టెంట్. సబ్జెక్ట్ మనం నేర్చుకుంటాం, టెక్స్ట్ బుక్స్ అన్ని మనం చదువుకుంటూ ఉంటున్నాం, కానీ వే ఆఫ్ క్వశ్చనింగ్ ఫైనల్ ఎగ్జామ్కి వెళ్ళేసరికి ఒక ఫోబియా ఉంటుంది. ఆ క్వశ్చనింగ్ చూడంగానే ఆ థాట్ అనేటువంటిది మనకి జనరేట్ అవ్వదు. మరి ఆ థాట్స్ అనేటువంటివి రావాలి, వే ఆఫ్ క్వశ్చనింగ్ తెలవాలి అంటే ప్రాక్టీస్ అనేటువంటిది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో కాబట్టి ఈ 15 నుంచి 19 వరకు మనకు ఆ ఆఫర్స్ ఇచ్చారు సార్. ఓన్లీ Kakinada సెంటర్లో అయితే ఆఫ్లైన్ రాయాలనుకుంటే జస్ట్ ఫర్ 4900 రూపీస్. అదర్ డిస్ట్రిక్ట్స్లో మీరు ఆఫ్లైన్ రాయాలనుకుంటే జస్ట్ ఫర్ 3500 రూపీస్. లేదు సార్ online ఎక్కడైనా రాయదలుచుకుంటున్నాం సరే మీకు online కావాలి అనుకుంటే 2800 రూపీస్లోనే అవైలబుల్ ఉంటుంది, విత్ 1 ఇయర్ వ్యాలిడిటీతో ఉంటుంది. సో కాబట్టి మీరు జాయిన్ అవ్వచ్చు. చాలా మంది ఏమనుకుంటారంటే మాకు సిలబస్ అవ్వలేదు కదా, మేము ఇప్పుడే తీసుకొని ఏం చేస్తాం. మీకు చెప్తున్నాను కదా, ఆఫర్ తర్వాత ఉండదు, తర్వాత అయినా మీరు పేమెంట్ చేయొచ్చు. ఏంటంటే ఫుల్ పేమెంట్ చేయాలి, కానీ ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి సో రాసుకోవచ్చు. అయితే మనకు సిలబస్ అయిన తర్వాతనే రాద్దాము అనేటువంటిది కొంతమంది ఉంటారు, రైట్? సో అలా కాకుండా మీరు ఇప్పటి నుంచే రాస్తే ఏమవుతుందంటే ఆ క్వశ్చనింగ్ వే ఎలా అడుగుతున్నారు, నెక్స్ట్ వచ్చే టాపిక్ లో ఈ ఫలానా ఈ క్వశ్చన్ మనకు కవర్ అవుతుందా లేదా, మనం ఎలా ప్రాక్టీస్ చేయాలనేటువంటిది తెలుస్తుంది. Is it clear sir? మన shyam institute తరపు నుంచి ఈ ఆఫర్ అనేటువంటిది మీ అందరికీ ప్రకటించడం జరుగుతుంది. సో Kakinada మెయిన్ బ్రాంచ్ మన దగ్గర ఉంటుంది, hyderabad బ్రాంచ్ ఆఫీస్ లో కూడా ఇచ్చారు, అండ్ vijayanagaram, Visakhapatnam, Eluru, Guntur, Kurnool, Anantapur, Tirupati, Nellore and so మనకి telangana కు వచ్చేసరికి వరంగల్, కరీంనగర్ అండ్ మహబూబ్ నగర్ ఇచ్చారు hyderabad తో పాటు. ఓకే, ఈ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి సార్. ఈ డిస్ట్రిక్ట్స్ లో మనం ఆఫ్లైన్ కండక్ట్ చేస్తున్నాం. online అయితే మీరు ఎక్కడి నుంచి అయినా రాయడానికి ఛాన్స్ ఉంటుంది. Okay sir, right. So ఈ offer only for so up to 19th, Feb 19th వరకు, టుడే నుంచి ఫెబ్ 19th వరకు ఉంటుంది. మీ ఫ్రెండ్స్ కి చెప్పండి, మీరు కూడా రాయడానికి ట్రై చేయండి. Okay, thank you.